5 సార్లు మంత్రి చేశాను. ఇది సాధారణంగా ఎవరికో కానీ అదృష్టం రాదు. నాకు వచ్చిందంటే ఈ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల తాలూకు ఆశీర్వాదం అని చెప్పి సందర్భంగా చేస్తాను. మీ రుణం తీర్చుకోలేను నేను. నాకు కావాల్సిన దండలు సాల్వాలు కాదు, మీ అభిమానం. ఇన్ని సంవత్సరాలు ఏకధాటిగా రాజకీయం చేసిన వాళ్ళు అతి తక్కువగా ఉంటారు రాష్ట్రం మొత్తం మీద. అటువంటి అవకాశం నాకు దొరికిందంటే అది మీ ఆశీర్వాదం కాదా? మీరు పెట్టిన రాజకీయ భిక్ష కాదా? దానికి నేను రుణం తీసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా? అందుకే మీకు గతంలో కూడా ఇవాళ నర్సీపట్నంలోకి రావు గారు నాకు నోటి ప్లాస్టర్ వేస్తారు. మామూలు ఇంత ముందులాగా మాట్లాడడానికి నాకు అవకాశం లేదు. అధ్యక్ష అంటే ఏమమ్మా, ఆ కుర్చీ తాలూకు విలువ అది, రాజ్యాంగబద్ధమైనటువంటి కుర్చీ అది. ఎవరికో కానీ అదృష్టం రాదు. ఈ రాష్ట్రంలో కొద్ది మంది ప్రతిభా భారతి, తల్లి సత్యనారాయణ గారు, ఇటువంటి పెద్దలు ఎంతోమంది ఆ కుర్చీలో కూర్చొని రూలింగ్ ఇచ్చారు. ఇప్పుడు నాకు చంద్రబాబు నాయుడు గారు కుర్చీలో కూర్చోబెట్టారు. నా బాడీలో అది బాధ నాకు. సరే, పెద్దలు ఇచ్చారు. నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు అది చూసి ఉంటారు. నాకు మీరు ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యత భుజాల వేసుకొని నేను పనిచేస్తాను. నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మీరందరూ ఎంతో కష్టపడి నన్ను 5 సంవత్సరాలు ఈ పోలీసులు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు మీకు తెలుసు. ఏ పోలీసులు అయితే గోడ దూకి నన్ను అరెస్ట్ చేశారో అదే పోలీసులు నాకు సెల్యూట్ కొడుతున్నారు. అది దేవుడు రాసిన స్క్రిప్ట్. అదే దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటారు చూసారా, అదే. అంటే మనం కూడా నేను మనం చేస్తాను. ఇవాళ నా మీద చాలా బాధ్యత ఉంది. అసెంబ్లీని రన్ చేయాలి. 175 మంది ఎమ్మెల్యేని నేను కంట్రోల్ చేసుకుంటూ నడిపించాలి. మరో పక్క నాకు జీవితాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలి అభిప్రాయం. అందుకని మనం చేస్తాను. నాకు భగవంతుడి దయ వల్ల రమేష్ గారు నాకు తోడు దొరికారు ఈవేళ.
నిజంగా ఆ రోజు రమేష్ గారు నాకు ఫోన్ చేసి అనకాపల్లి ఎంపీ టికెట్ నాకు ఇస్తా అన్నారు, ఏం చేయమంటారు అయ్యన్న గారు, నా పరిచయం ముందు నుంచి పరిచయం ఉంది నాకు. అయితే లేదు బ్రదర్ రండి, మీరు గెలుస్తారు, గెలిపించుకుంటాం మేము. కాకపోతే మీరు గెలిస్తే తర్వాత ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మీరు ఇండస్ట్రీస్ట్ కాబట్టి రెండో మూడో ఇండస్ట్రీస్ పెట్టండి, మా కుర్రోళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి అడిగారు. ఆయన ఆ రోజు మాట ఇచ్చారు. అంచేత వారు మేమందరం కలిసి ఇక్కడ మా టీం అంతా ఉంది, తెలుగుదేశం పార్టీ టీం అంతా ఉంది. మన కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాం. మన కూడా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ బ్రహ్మాండంగా మాట్లాడారు, మీ అందరూ చూశారు. కాలేజీలో అల్లరి చేసి కుర్రోడు ప్రిన్సిపాల్ అయితే ఎలాగుంటుందో అలాగ ఉందన్నారు నన్ను. నిజమే, ఒక విధంగా అది కూడా కరెక్టే. నేను ఒకటే మనం చేస్తాను, రమేష్ గారు, మేము, మా జిల్లా Telugu Desam party team, Janasena, BJP అందరం కలిసి మా బాధ్యత నిర్వహించి మీ మన ప్రాంతాన్ని కాపాడుకుంటూ మీరు అందించినటువంటి సహకారానికి ఈ రుణం తీర్చుకుంటామని కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. నా ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎవరిని విమర్శించకూడదు, నేను ఆ కుర్చీలు కూర్చున్నాను కాబట్టి. గత ప్రభుత్వంలో ఎంతో నష్టం జరిగింది రాష్ట్రానికి. మీరు రోజు పేపర్ చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు. ఇప్పుడు ఆ నష్టాన్ని పూరించాలి మనం, వెళ్ళాలి. అన్ని సవాళ్ళు ఇవాళ మన ముందు ఉన్నాయి. అయినా పర్లే, వీళ్ళంతా స్టేజ్ మీద ఉన్న నాయకులందరూ ఆశీర్వాదం ఉంది, మీ దారుల ఆశీర్వాదం ఉంది. నన్ను ఎవరు ఏమి చేయలేరు, చేసి తీరుతాం. ఏదో బాధపడి తెస్తాం, చేద్దాం. నేను ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా పిలిచి నాకు దండలేసి సాల్వ కప్పవసరం మీరు. నా సభాపతిగా చాలా బాధ్యతలు ఉన్నాయి. మీరు చాలామంది అనుకున్నారు అయ్యన్న పాత్రుడు గారు సభాపతి అయిపోయారు, నాకు అందుబాటులో ఉండరేమో అని. నాకు అన్నిటికంటే ముఖ్యం నర్సీపట్నం. మీ రుణం తీసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. తర్వాత ఏమన్నా మిగతావన్నీ తర్వాతే. ఇవాళ మీరు చూశారు, నాకు కొంచెం బిజీగా ఉన్న షెడ్యూలే. అసెంబ్లీ అంతా కూడా నడిపించుకోవాలి నేను. కష్టం, బిజీ షెడ్యూలే నాకు. అయినా మీరు ఏమీ అనుకోవాల్సిన లేదు. నేను ప్రతి అసెంబ్లీ టైంలోనే విజయవాడలో ఉంటాను తప్పించి మిగతా టైంలో అంతా ఇక్కడే ఉంటాను నేను. నా తరపున నా పెద్ద కొడుకు విజయ్, రాజేష్ కూడా ఇక్కడ మన స్టేజ్ మీద ఉన్న మన నర్సీపట్నం నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీరు మా ఇంటికి ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా విజయ్, రాజేష్ ఉంటారు, వాళ్ళు చెప్పండి, వాళ్ళు నాతో టచ్లో ఉంటారు. మీకు కావాల్సిన పని ప్రతి పని చేయడం కోసం మా కుటుంబం అంతా మీకు రుణపడి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇంత జనసేన నాయకులు చెప్పారు, తాండవ, రమణాపల్లి, ప్రభుత్వ ఆసుపత్రి, కాలేజీలు, టిడ్కో ఇల్లు రంగులేసి ఖాళీగా ఉంచారు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చి రంగులు వేయాలా? వేస్తా, తప్పదు. రంగులు వేస్తాం, బాగు చేస్తాం, మళ్ళీ వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. రోడ్లన్నీ బొక్కలు పడిపోయాయి, ఇప్పుడు ఆ బొక్కలన్నీ నేను వేసుకుంటూ వెళ్ళాలా? చాలా పని ఉంది, అయినా కష్టపడదాం, కష్టపడతా. నాకు వయసులో, నీ వయసులో కూడా కష్టపడి, ఈ 5 సంవత్సరాలు కష్టపడి మీరు అడిగిన కార్యక్రమాలు చేసి
ఆ సాయిని వాటర్ బాటిల్ తెమ్మన్నాను, అక్కడికి వచ్చి సొల్లేస్తాడు. మీ వెనకాల సాయిని వాటర్ బాటిల్ ఇమ్మన్నాను.
మీ అందరి తాలూకు రుణం తీర్చుకుంటానని చెప్పి మేము మనం చేస్తున్నాను. ఇవాళ కేవలం రమేష్ గారు నేను వచ్చింది ఏంటంటే, మన ఎలక్షన్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరు చూశారు, 5 సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారో మీరు చూశారు.
వాటర్ బాటిల్ తేరా బాబు.
నా మీదే కాదు, నాకు సపోర్ట్ చేసి ఇంటికి వచ్చి గోడ దూకి మెడల మీద చేసి పోలీస్ జీప్ ఎక్కించారు నన్ను. చూద్దాం దేవుడి దయ వల్ల ఏం జరుగుతుంది చూడండి. ఇంకా వస్తారు, ఇంకా వస్తారు. సాధింపు కాదు మనకు కావాల్సింది. ఆడేదో కొట్టాడే మనం కొట్టడం కాదు, మన లక్ష్యం ఒకటే. మనల్ని ఏదైతే కోరి జనం ఓటేసారో అది చేసి జనం తాలూకు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఇవాళ మా అందరి మీద ఉంది, అది తీరుస్తాం.
ఆ! ఆ! చెప్పు.
రేపు 1వ తారీఖు నుంచి పెన్షన్ 7,000 రూపాయలు ఇస్తున్నాం, తెలుసా?
ఆ!
అంటే ఇక్కడ ఉన్న మన మండల నాయకుల్ని, గ్రామ నాయకుల్ని కోరేది ఏంటంటే, మీరు ఇంట్లో పడుకోవడం కాదు, పెన్షన్ ఇచ్చిన దగ్గర నిలబడి ఉండి
దగ్గర జగదాంబలో లెఫ్ట్ సైడ్ లేదు, కొంచెం రెస్టారెంట్ టైప్‌లో
ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ లేదు. ఇప్పుడు
హలో! ఆ రోడ్డు
ఇంటింటికి పెన్షన్ మనం కూడా ఇస్తారు 1వ తారీఖు నుంచి.
జగదాంబ దిగ్గానే.
అంటే మీ మండల నాయకులు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు అందరూ ఉన్నారు, ప్రతి పంచాయతీకి నాయకులు ఉన్నారు.
ఆ! ఆ! అక్కడుంటది.
మీరు దగ్గరుండే పెన్షన్ ఇవ్వండి,
ఆ! ఆ! దొరుకుతది.
అది మన బాధ్యత. అంటే
మరీ అంత దూరం వెళ్ళిపోకు, కొంచెం ముందుకెళ్ళు. ఓకేనా?
ఆడిస్తాడులే, ఆఫీస్ వాడు ఇస్తాడులే, మన ఇంట్లో కూర్చున్నా కాదు.
లక్కీ షాపింగ్ మాల్ ఉంది కదా! లక్కీ.
అలాగే ఇవాళ వర్షాలు పడుతున్నా కావాలా, 2 రోజులు బట్టి ఇస్తున్నారు, ఇస్తారా?
థియేటర్ ఆపోజిట్ స్ట్రీట్‌లోనే దొరుకుతది.
సరిపోయా చాలేదా?
ఓకేనా? ఆ! అక్కడ దొరుకుతది. ఓకేనా?
నేను 3 రోజుల క్రితం మీకు ఫోన్ చేసి ఒకవేళ మీకు అందకపోతే నాకు ఫోన్ చేయమని చెప్పాను.
ఏ లెఫ్ట్ సైడ్ చర్చి వెళ్ళిపో.
ఫోన్ చేశారు ఎవరన్నా?
చర్చికెళ్తే పాయింట్లు అన్నీ.
నాకు ఎవరైనా ఫోన్ చేశారా?
ప్రజలు కూడా సహకరించండి. మీకు కావలసిన కార్యక్రమాలు ఏటో ముందు కాగితం మీద రాస్తే, ఇవాళ సభాపతిగా నేను ఉన్నాను, ఆ కుర్చీలో కూర్చుంటాను అసెంబ్లీలో. మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ సభలో ఉంటారు. నేను ఏ మంత్రిని ఫోన్ చేసి నాకు ఇది కావాలంటే ఇవ్వరా?